నమస్కారం. ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాలకు స్వాగతం. హైదరాబాద్ ఖైరతాబాద్లోని శ్రీ సప్తముఖ మహాశక్తి గణపతి మూడో రోజు దర్శనానికి కూడా రద్దీ నెలకొంది. నిన్న మొన్నటి వారాంతపు రద్దీతో ఖైరతాబాద్ వినాయకుడి దగ్గర చాలా కోలాహలంగా ఉంది. ఈ రోజు కాస్త రద్దీ తగ్గుతుందనుకున్న భక్తులు దర్శనానికి వచ్చి ఆశ్చర్యపోయారు. క్యూ లైన్లు భారీగా కొనసాగుతున్నాయి. దర్శనానికి గంట గంటన్నర పట్టింది. సోమవారం కావడంతో ఖైరతాబాద్ వినాయకుడి మండపంలో ప్రత్యేక వేదికపై శివపార్వతుల కళ్యాణం నిర్వహించారు. కళ్యాణ క్యూ లైన్లలో ఉన్న భక్తులు అక్కడి నుంచే కళ్యాణాన్ని తిలకించారు. స్థానిక ఎమ్మెల్యే దానం నాగేందర్ క్యూ లైన్లలో ఉన్న భక్తులకు ప్రసాదాలు పంపిణీ చేశారు. సోమ మంగళవారాల్లో సాధారణ రద్దీ ఉంటుందని, ఐదో రోజు మాత్రం కొన్ని వినాయక విగ్రహాల నిమజ్జనం ఉండటంతో ఖైరతాబాద్ వినాయకుడిని చూసేందుకు వచ్చే భక్తులు కూడా అధికంగానే ఉంటారని, రద్దీ పెరుగుతుందని నిర్వాహకులు చెబుతున్నారు. వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవస్థానంలో వినాయక నవరాత్రి ఉత్సవాలు వైభవంగా జరుగుతున్నాయి. వేద మంత్రాల నడుమ శ్రీ లక్ష్మీ గణపతికి ఉదయం మహాభిషేకం, రాజరాజేశ్వర స్వామికి మహాన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకం, అమ్మవారికి చతుషష్ఠి పూజలు నిర్వహించారు. సాయంత్రం నాగిరెడ్డి మండపంలో ఏర్పాటు చేసిన గణేష విగ్రహం వద్ద ప్రత్యేక పూజలు చేశారు.
మూషిక వాహన గణేశ మోదక హస్త.
వేములవాడ రాజన్న క్షేత్రం భక్తులతో కిక్కిరిసిపోయింది. స్వామివారి దర్శనానికి తెల్లవారుజాము నుంచే బారులు తీరారు భక్తులు. స్వామివారికి తలనీలాలు సమర్పించి ధర్మగుండంలో పుణ్యస్నానాలు ఆచరించి కోడెమొక్కులు చెల్లించుకున్నారు. స్వామివార్ల దర్శనానికి 4 గంటల సమయం పట్టింది. రద్దీ నేపథ్యంలో గర్భాలయంలో ఆర్జిత సేవలను రద్దు చేశారు. వినాయక నవరాత్రి ఉత్సవాల సందర్భంగా వాడవాడలా గణపతులు పూజలు అందుకుంటున్నారు. ఈసారి కూడా కొన్ని మండపాల్లో నిర్వాహకులు విభిన్న గణపతులను కొలువుదీర్చారు. వేములవాడ రాజన్న ఆలయంతో పాటు పట్టణంలోని పాత ఆంధ్ర బ్యాంకు వద్ద గత 42 ఏళ్ల నుంచి మట్టి వినాయకుడిని ఏర్పాటు చేస్తున్నారు. ఇక రామతీర్థపు కాలనీలో పూజలు అందుకుంటున్న విఘ్నాధిపతి రైతుగా దర్శనమిచ్చాడు. బద్దిపోచమ్మ వీధిలోని ముంబై గణపతి అందరినీ విశేషంగా ఆకర్షిస్తోంది.
శాస్త్రీనగర్ ప్రాంతంలో అయోధ్య రామ మందిరం తరహాలో మండపాన్ని రూపొందించి శివసుతుడికి పూజలు చేస్తున్నారు. మిత్రా యూత్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వినాయకుడు ముంబైలో ప్రతిష్టాత్మకంగా ఏర్పాటు చేసే లాల్ బాగ్ చా రాజా నమూనాలో అందరికీ దర్శనమిస్తున్నారు. థండర్ రాక్స్ యూత్ ఆధ్వర్యంలో బాలగణపతిని, మహాలక్ష్మి యూత్ ఆధ్వర్యంలో వెంకటేశ్వర స్వామి గణపతి మహాలక్ష్మి అలంకారంతో వినాయకుణ్ణి ఏర్పాటు చేశారు. శబరి ఫ్రెండ్స్ యూత్ ఆధ్వర్యంలో 4 అడుగుల చిట్టి గణపయ్యను నెలకొల్పారు. గాంధీనగర్లో పర్యావరణ పరిరక్షణలో భాగంగా 6 అడుగుల మట్టి గణపతిని ప్రతిష్ఠించి పూజిస్తున్నారు. అలాగే అంబేద్కర్ సంఘం ఆధ్వర్యంలో పాండురంగని రూపంలో పార్వతీ సుతుణ్ణి పూజిస్తున్నారు. ఇండియా రాయల్ టైగర్స్ యూత్ ఆధ్వర్యంలో గుర్రాలపై స్వామివారిని ప్రతిష్ఠించారు. వేములవాడలో దాదాపు 250కి పైగా పెద్ద వినాయకులు, మరో 100 వరకు చిన్న వినాయకులను ప్రతిష్ఠించి పూజలు చేస్తున్నారు.
మూషిక వాహన గణేశ మోదక హస్త గణేశ మూలాధార నివాస మహిమల దేవా.
ఏకదంత సురేశ సర్వ విఘ్న వినాశ హేరంబాయ హితేశ హితముల నీవా.
ఓహో గణపతి బప్ప ఎన్నెన్ని రూపాలప్ప సాహో సాగిలమప్ప దయతో దీవించవా.
మము అను నిత్యం తోడుండి కాపాడే దేవా.
జై గణేశ జై గణేశ జై గణేశ జై జై గణేశ జై గణేశ జై గణేశ జై.
వినాయక నీ పూజలే చేశామంటే తొలిగా భారాలన్నీ దూరం కావా సులభతరంగా.
కార్యాలన్నీ జయం కావా గమ్మని అంటే గండాలన్నీ పారిపోవా గంగా నదిలో.
గౌరీ పుత్రానంద నిరతం నమామి, శంభోవరపుత్ర సతతం స్మరామి.
జయ హో బాలమిత్ర భక్తనందనాయ.
అనంతపురం జిల్లా గుత్తిలో కొలువుదీరిన నెమలి ఈకల వినాయకుడిని దర్శించుకునేందుకు భక్తులు బారులు తీరుతున్నారు. రైల్వే బుకింగ్ కార్యాలయం సమీపంలో రైల్వే ఎంప్లాయీస్ వినాయక చవితి కమిటీ ఆధ్వర్యంలో ఈ గణపతికి పూజలు జరుగుతున్నాయి. బాపట్ల జిల్లా చీరాల పురవీధుల్లోని పలు పందిళ్లలో కొలువుదీరిన గణనాథులు అందరినీ ఆకట్టుకుంటున్నారు. మహాత్మా గాంధీ క్లాత్ మార్కెట్ 34వ వార్షికోత్సవం సందర్భంగా ఏర్పాటు చేసిన అనంత పద్మనాభ గణపతి విగ్రహం భక్తులను ఎంతో అలరిస్తోంది. వారాహిమాత, లక్ష్మీమాత, సిద్ధి బుద్ధిలను శివపార్వతులు ఆశీర్వదిస్తున్నట్లు నెలకొల్పారు.
మూషిక వాహన గణేశ, మోదక హస్త గణేశ, మూలాధార నివాస మహిమల దేవా.
ఏకదంత సురేశ సర్వ విఘ్న వినాశ, హేరంబాయ హితేశ హితముల నీవా.
ఓహో గణపతి బప్ప ఎన్నెన్ని రూపాలప్ప, సాహో సాగిలమప్ప దయతో దీవించవా.
మము అను నిత్యం తోడుండి.
బాపట్ల జిల్లా చీరాల అమరావారి వీధిలోని శ్రీ అభయ గణపతి స్వామి ఆలయంలో పలు రకాల రంగుల బియ్యంతో 10 అడుగుల ఎత్తులో కొలువుదీరిన విఘ్నేశ్వరుని రూపం అందరినీ తన్మయులను చేస్తోంది. ఈ విభిన్న గణపతి దర్శనానికి భక్తులు బారులు తీరుతున్నారు. గణనాథుని మండపంలో శివలింగం ఆకారంలో డ్రై ఫ్రూట్స్తో అలంకరించిన లడ్డు ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. అన్నమయ్య జిల్లా రాజంపేట మండలం కొత్తబోయినపల్లిలోని మండపాలు జై గణేష్, గణపతి బప్పా మోర్యా నినాదాలతో మార్మోగుతున్నాయి. భక్తులు ఉదయం సాయంత్రం మండపాలకు చేరుకుని స్వామివారిని దర్శించుకుంటున్నారు. నిర్వాహకులు మండపాలను సెట్టింగులతో, చలువ పందిళ్లతో, వివిధ పుష్పాలతో, రంగురంగుల విద్యుత్ దీపాలతో అలంకరించారు. ఈ సందర్భంగా చిన్నారులకు సాంస్కృతిక కార్యక్రమాలు, పోటీలు, ఉట్టి వేడుక నిర్వహించారు.
జై గణేశ జై గణేశ జై గణేశ జై జై గణేశ జై గణేశ జై గణేశ జై జై గణేశ జై గణేశ జై గణేశ జై జై గణేశ జై గణేశ జై గణేశ జై. మూషిక వాహన గణేశ మోదక హస్త గణేశ మూలాధార నివాస మహిమల దేవా.
ఏకదంత సురేశ సర్వ విఘ్న వినాశ హేరంబాయ హితేశ హితముల నీవా.
ఓహో గణపతి బప్ప ఎన్నెన్ని రూపాలప్ప సాహో
షిర్డీ కంకూరులోని పంచముఖ విష్ణు గణపతి ఆలయంలో చవితి ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా గణపతికి విశేష పూజలు చేశారు. అనంతరం ఆలయ ప్రాంగణంలో వేద మంత్రాల నడుమ హోమం నిర్వహించారు.
ఒంటిమిట్ట కోదండరామస్వామి దేవస్థానంలో పవిత్రోత్సవాలు ఘనంగా పరిసమాప్తమయ్యాయి. చివరి రోజు ఉదయం బాలాలయంలోని యాగశాలలో ద్వారతోరణ పూజ, ప్రధాన కుంభ ఆరాధన, పంచకలశ ఆరాధన జరిగింది. మేళతాళాలు, మంగళ వాయిద్యాల నడుమ ఆలయ ప్రదక్షిణ చేసిన అనంతరం డోల మంటపం వద్ద వాస్తు హోమం, లఘు పూర్ణాహుతి నిర్వహించారు. స్వామివార్లకు మంగళహారతులు సమర్పించారు. అనంతరం అర్చక స్వాములు ధ్వజస్తంభాన్ని సంప్రోక్షించారు. పెద్ద సంఖ్యలో తరలివచ్చిన భక్తులు స్వామివార్లను దర్శించుకున్నారు.
వరంగల్ జిల్లా మంగపేట మండలం లక్ష్మీనర్సాపూర్లో కొత్తల పండుగ ఘనంగా జరిగింది. శ్రీ నాగులమ్మ అమ్మవారి గద్దెలను, అడారాలను శుద్ధి చేసి పసుపు కుంకుమలతో అలంకరించారు. అనంతరం సామలు, కొర్రలు, మొక్కజొన్నలతో పరమాన్నం వండి అమ్మవారికి నైవేద్యంగా సమర్పించారు. శ్రీ నాగులమ్మ అమ్మవారికి ప్రతి ఏడాది పుబ్బకార్తెలో ఈ పండుగ నిర్వహిస్తారు. ఆలయ ప్రాంగణంలో ఉన్న పగిడిద్దరాజు, గడికమారాజు, ఎర్రమ్మ, సమ్మక్క, సారలమ్మ గద్దెలపై ప్రతిష్ఠించిన స్తంభాలకు ప్రత్యేక పూజలు చేసి ఎన్నుకట్టారు. ఇవి ఈనాటి భక్తి విశేషాలు. తదుపరి ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాల్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.